Praise the lord అందరికీ. తండ్రి యొక్క ఉన్నత నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ఎలా ఉన్నారండి? దేవుడి కృపలో మనందరము క్షేమంగా భద్రంగా ఆయన రెక్కల చాటున మనం అందరం దాచబడి ఉన్నాం కదండి. ఆయన నామానికి లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు. మరి ఈరోజు నేను ఏం ఏం మాట్లాడాలని అనుకుంటున్నానంటే, మనము ఒక పరిస్థితిలో, అది ఏ పరిస్థితుల్లో అంటే, మనము నిండా లోతుల్లో మునిగిపోయిన తర్వాత లేదా అప్పుల బాధలో కూరుకుపోతున్న సమయంలో మనకి ఎవరైనా సడన్గా నేనున్నాను కదా నీకు, నేను ఇస్తాను కదా నీకు అని ఎవరైనా మనకు భరోసా ఇచ్చారనుకోండి, హామీ ఇచ్చారనుకోండి, మనకి చాలా ఓదార్పుగా అనిపిస్తుంది కదా, మనకి చాలా సహాయకరంగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఒక హాస్పిటల్లో ఫీజు కట్టలేక ఆ థియేటర్స్లో మగ్గిపోతూ ఎవరైనా సహాయం చేస్తే బాగున్ను అని ఆ లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు ఎవరైనా హఠాత్తుగా వచ్చి సహాయం చేస్తే ఎలా ఉంటుందండి? ఎంతో ఉపశమనంగా ఉంటుంది కదా. కొన్నిసార్లు కాలేజెస్లో కానీ స్కూల్లో కానీ ఫీజులు కట్టకపోతే పిల్లల్ని బయట నిలబెట్టేస్తూ ఉంటారు. ఆ క్షణంలో ఎవరైనా వచ్చి డబ్బులు ఇచ్చి ఫీజు కడితే ఎంత ఉపశమనంగా ఉంటుంది కదా, చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. అప్పటికి ఆ ప్రాబ్లం గట్టెక్కేస్తూ ఉంటుంది కదండి. అలాగే కొన్నిసార్లు బ్యాంక్లో లోన్ అవుతుందా అవదా అవుతుందా అవదా అన్నప్పుడు ఎవరైనా వచ్చి హెల్ప్ చేసి అది వెంటనే అయిపోయేలాగా చేసేసారనుకోండి, అది ఎంత మనకి ఉపశమనంగా అనిపిస్తూ ఉంటుంది కదా. మన స్నేహితులు కానీ మన బంధుమిత్రులు కానీ ఎవరైనా గొప్ప గొప్ప వారు కానివ్వండి, మనము సమస్యల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, కలిమిలో ఉండేటప్పుడు నేనున్నాను అని అన్నప్పుడు మనకి చాలా ధైర్యం వచ్చేస్తుంది ఈ లోకంలో కదా. ఇంకా మనకి ఇంకేం అవసరం లేదనిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు మాటే భాగ్యం అయిపోతూ ఉంటుంది, మనతో మాట్లాడేవారే ఉండరు, ఒకరు మాట్లాడితే బాగున్నాను అనిపిస్తూ ఉంటుంది. అలాంటి ఎన్నో సందర్భాల్లో ఒకరు మనకు హెల్ప్ చేస్తే మనకు చాలా ఆదరణ కలుగుతూ ఉంటుంది. అలాంటిది దేవుడు ఈ జీవగ్రంథంలో ఎన్ని హామీలు ఇచ్చారో, ఎన్ని వాగ్దానాలు దేవుడు చేశాడో, కానీ మనం ఇది చదవకపోవడం వల్ల, ఆ వాగ్దానాలు మనకు తెలియకపోవడం వల్ల మనము దేవుడి మీద ఆధారపడడం మానేసి మనుషుల మీద ఆధారపడుతూ ఉంటామండి. అంతే కదండి. మరి చాలామంది మరి సైంటిస్టులు కూడా ఒక పరిశోధనలో ఏం చెప్తున్నారంటే, బైబిల్ అంట ఎక్కువగా అమ్మబడుతుందంట, కానీ చదవబడట్లేదంట. ఏంటండి, ఎక్కువగా అమ్ముడైతే అవుతుంది, అందరు కొనుక్కుంటున్నారు, కానీ ఏం చేస్తున్నారంటే దాన్ని దిండు కింద పెట్టి పడుకుంటున్నారంట దాన్ని. మళ్ళీ దాన్ని ఏం చేస్తున్నారంట, ఆదివారం రోజు మాత్రమే దులుపుకొని చర్చికి తీసుకెళ్తున్నారంట. దాన్ని ఎవరూ చదవట్లేదంట. మరి అది చదవకపోతే దాంట్లో దేవుడు మన ద్వారా ఎలా మాట్లాడతాడు? దేవుడు మరి వాగ్దానాలన్నీ మనకు ఎట్లా తెలుస్తాయి?
రాకడ కాలపు సూచనలు అనుకుందాం. అవన్నీ మనకి ఎట్లా తెలుస్తాయి? దేవుడు ఎప్పుడు రాబోతున్నాడు, ఏంటి అసలు దానికి ఏంటి, అవన్నీ ఉంటాయి కదా ఇందులో. ఇది చదవకపోతే మనకి ఎలా తెలిసిద్దండి? తెలియదు కదా. అందుకనే దేవుని వాక్యం ఎంతో ప్రాముఖ్యమైనది. ఇది జీవాహారము. ఇది తినకపోతే మనము మరి ఆహారం తినకపోతే మనం ఏమైపోతాం? కృషించిపోయినట్లుగా జీవాహారం అనేది మన ఆత్మకు లేకపోతే మన ఆత్మ కృషించిపోతుంది, మన ఆత్మ లోకంలో వెళ్ళిపోతుంది, శరీరేచ్ఛలు ఎక్కువ నెరవేర్చబడతాయి. నువ్వు ఎప్పుడైతే వాక్యానుసారంగా నడుస్తావో ఆత్మలో వర్ధిల్లుతూ ఉంటామండి. అయితే మరి ఇన్ని వాగ్దానాలు, ఇన్ని హామీలు, ఇంకా దేవుడు నిత్యము ఇది చదువుతూ ఉంటే వాక్యము, దేవుడు దేవుడే వాక్యము అని యోహాను ఒకటిలో ఉంటుంది కదండి. అయితే ఇన్ని వాగ్దానాలు, ఇన్ని హామీలు ఇచ్చిన దేవుడు మనకుండగా మనము భయపడక్కర్లేదండి. ఎందుకంటే ఒక మనిషి ఈ లోకంలో ఒక మనిషే సహాయం చేస్తే మళ్ళీ దెప్పచ్చు, మళ్ళీ రిటర్న్ అడగచ్చు, ఆశించవచ్చు మన దగ్గర నుంచి తిరిగి. కానీ పరమ తండ్రి మన దేవుడు అసలు ఇస్తే ఆశించే దేవుడు కాదండి. ఆయన మనకి ఏదైనా ఇచ్చాడనుకో, మళ్ళీ దేవుడికి ఇచ్చేయాలని ఎవరైనా అనుకున్నారండి? నేనైతే అనుకోలేదండి. దేవుడు అలా తిరిగి ఆశించే దేవుడు కాదు. ఆయన ప్రేమ స్వరూపి, దయగల దేవుడు, కృపగల దేవుడు, మహిమ స్వరూపి. ఆయనకి ఎన్నో పేర్లున్నాయి. ఆయన నువ్వు నేను అడగక ముందే మన కోసం ఆయన ప్రాణం పెట్టారు. మనం అడగక ముందే ఆయన పునరుద్ధానుడే లేచాడు. మనం అడగక ముందే మనము మళ్ళా ఆయన వెళ్ళిపోతే ఒంటరి వారిగా అయిపోతామని పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణకర్త సత్య స్వరూపియగు పరిశుద్ధాత్మను మన మధ్య మనలో మన శరీరాన్ని ఒక ఆలయంగా చేసి ఆయన తండ్రి దగ్గర కుడి పార్శ్వమును కూర్చొని ఇంకా మన గురించి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. మరి అలాంటి గొప్ప దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నప్పుడు మనకి ఎంత ధైర్యం కలుగుతుంది కదండి. మరి ఈరోజు దేవుని ఒక వాగ్దానము ధైర్యాన్ని కలిగించేదిగా ఉంటుంది. ఆ వాగ్దానం ద్వారా మనం ఈరోజు బలపరచబడ వలసి వలసిన వారమే ఉన్నామండి. చూడండి, మొదటి యోహాను రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం అండి. నిత్య జీవము అనుగ్రహించునదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. దేవుడు మనకు చేసిన గొప్ప వాగ్దానాలలో ఇది ఒక వాగ్దానం. ఏంటంటే మనకి నిత్య జీవం ఇస్తానని ఆయనే తానే చేసిన వాగ్దానం ఇది. నిత్య జీవం ఇస్తానని నేను మీతో చెప్పట్లేదు, ఇంకెవరో నాతో చెప్పలేదు, కానీ దే దేవుడే స్వయాన ఈ మాట మనకి చెప్పిన మాట ఇది, నిత్య జీవం ఇస్తానని.
కదండి. ఈ లోకంలో కొంతమంది మనకి ఏదేదో ఏదేదో ఇస్తే ఆ ఆ క్షణానికి ఉపశమనంగా ఉంటుంది, అది సహాయకరంగా ఉంటుంది. కానీ దాని తర్వాత ఇంకొక అవసరం వస్తూనే ఉంటుంది. ఇంకొక అవసరం మనం చచ్చిపోయే వరకు మనకి ఏదో ఒక అవసరాలు వస్తూనే ఉంటాయి. కానీ నిత్య జీవం అనేది అది అందరూ ఇవ్వగలిగేది కాదు. దానికన్నా ప్రాముఖ్యమైనది మరొకటి లేదు. అదే నిత్య జీవము. అది ఎవరిస్తారంట? తండ్రి మనకు అనుగ్రహిస్తానని మనకు వాగ్దానం చేశాడండి. అందుకనే మనము ఈ దైవానుసారంగా ఆత్మలో వర్ధిల్లుతూ వాక్యంతో మన జీవితాలు కట్టుకుంటూ ముందుకు సాగిపోయినట్లయితే దేవుడు మనకి నిత్య జీవం అనుగ్రహించాలని ఆయన ఆశపడుతున్నాడండి. కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, ఈ లోకంలో అందరూ విచ్చలవిడిగా వారికి నచ్చినట్టుగా ఉంటున్నారు, మరి నేనే ఎందుకు ఇలా ఉండాలి, నేనే ఎందుకు వాక్యం అనుసరించాలి, మన కుటుంబంలో అందరూ వేరే వేరే ఉన్నారు, నేను మాత్రమే ఇలా నడవడం కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఒక గొప్ప దైవజనుడు నాకు తెలిసిన వారు ఒక మాట అంటారు, ఏంటంటే దేవునితో నడవడం ఈజీ అయితే అందరూ దేవుని నమ్ముకునేవారు కదా. అవును కదండి. మరి ఈ ప్రపంచంలో ఇంతమంది జనాంగం ఉన్నారు, మరి ఆ వారు ఎందుకున్నారు? దేవుణ్ణి నమ్ముకోలేని వారు ఎందుకున్నారు? అందరూ దేవుణ్ణి నమ్ముకోవచ్చు కదా అంటే మన యేసయ్యతో నడవడము కష్టము. ఎందుకంటే నీతిగా బ్రతకాలి. దేవుడు ఈ పాపాన్ని మనకి అంటనివ్వకుండా ఉంటాడు, మనల్ని అంటుకోవద్దని చెప్తాడు. ఈ లోకాశ, నేత్రాశ, జీవపుడంబము అన్నీ దేవుడు విడిచిపెట్టమని చెప్తా ఉంటాడు. అది ఈ లోకానుసారమైన వారికి, ఈ శరీరానుసారంగా నడుచుకునే వారికి అది ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకనే అది వారికి కష్టంగా అనిపించి వారు దేవుణ్ణి నమ్ముకోవడాన్ని నిరాకరిస్తూ ఉంటారండి. కొన్ని పదాలు మరి ఎంతగా దేవుడు మనకి ఆదరిస్తాడంటే ఆ పదాలు చదువుతుండేటప్పుడే మన హృదయం ఉప్పొంగిపోతూ ఉంటుంది కదండి. నిత్య జీవము అంటే నిత్యము ఉండే జీవము ఇది. ఈ ప్రాణము, ఈ జీవము ఈ శరీరంలో ఇది నిత్యమైనది కాదండి. ఒకరోజు మనం దీన్ని విడిచిపెట్టి ఎవరైనా వెళ్ళిపోవాల్సిందే. కానీ దేవుడిచ్చే జీవం అంట నిత్యము ఉండేదంట. ప్రకటన గ్రంథం మనం చదివినట్లయితే అక్కడ పని ఏంటి? అక్కడ రోజు అది రోజు వంట చేసుకునే పని, బట్టలు ఉతుక్కునే పని, ఏ పని ఉండదండి అక్కడ. నిత్యము దేవుణ్ణి పరిశుద్ధుడు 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 అని నన్ను ఆరాధించడమే అక్కడ. అక్కడ ఆకలి దప్పులు లేవు, దుఃఖము లేదు, అక్కడ సండే మండేలు ఏం లేవు. ప్రతిరోజు సండేలా ఉంటుంది. ప్రతి క్షణము తండ్రితో ఉంటాం, ఆయన ఆరాధించడమే మన పనిగా ఉంటుంది. అయితే అలాంటి నిత్య జీవం దేవుడు మనకిస్తానని దేవుడు ఈ ఈ సమయం మనకి వాగ్దానం చేస్తున్నాడండి. ఈ వాగ్దానము మనం గట్టిగా పట్టుకొని దేవునికి ప్రార్థన చేసి నిత్య జీవాన్ని పొందడానికి మన మన హృదయాలను మనము సిద్ధపరచుకోవాల్సిన వార వారమే ఉన్నామండి. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ, కృపగల ప్రభు యేసయ్యా, నాయన యేసయ్యా, నీవే నిత్య జీవం ఇస్తానని వాగ్దానం చేసిన మాటను యోహాను గారు ప్రభు మాకు జ్ఞాపకం చేస్తుండగా తండ్రి నాయన యేసయ్య, ఇంకా ఎవరికైతే తెలియదు నిత్య జీవం గురించి ప్రభా, ఒక నిత్యమైన జీవి జీవం ప్రభా నాయన ఈ జీవితం తర్వాత ఉంటుందని ప్రజలు గ్రహించడానికి దాని కొరకు ఆయుత్తపడి నాయన యేసయ్య ప్రయాసతో సిద్ధపడడానికి సహాయం చేయండి, కృప చూపించండి నాయన. పరిశుద్ధాత్మదేవ, మా హృదయాల్ని, మా ఆత్మల్ని, మా ప్రాణములను తండ్రి నాయన నువ్వు సిద్ధపరచు, నిత్య జీవం పొందుకునే భాగ్యం దయచేయండి. ఇటు గొప్ప వాగ్దానం ద్వారా మమ్మల్ని తృప్తిపరుచుతున్నందుకు నాయన నీకు వేలాది కోట్లాది స్తోత్రాలు, వందనాలు. నాయన మీరే మాకు తోడుగుండి నిత్య జీవానికి వెళ్ళే మార్గంలో మమ్మల్ని నడిపించడానికి కృప చూపించి సహాయం చేయమని త్వరగా రాని నజరుడైన క్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ఏసు నామం సంపూర్ణ విజయ, అపవాది ఘనత నాశనము కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్.